ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట సూళ్లూరుపేట మన్నార్ పోలూరు గ్రామం నూకలపాలెం రోడ్డు ప్రజలకు తాగునీరు సమస్య పరిష్కరించండి మహాప్రభు అంటూ అధికారులను తమ గోడు విన్నవించుకున్న స్థానికులు. మన్నార్ పోలూరు గ్రామ పరిధిలో ఉన్నటువంటి నూకల పాలెం మెయిన్ రోడ్లో నివసిస్తున్న ప్రజలు తాగునీటి సమస్యతో గత సంవత్సరం నుంచి ఇబ్బందులకు గురవుతున్నామని, తమ గోడు ఏ అధికారులు కూడా పట్టించుకోలేకపోయారని వాపోయారు.
వచ్చే వాళ్ళు లారీల వాళ్ళు అందరూ తాగే నీళ్ళు అదే కదా.
మళ్ళా నీళ్ళు సంధ్యాల దాకా ఏం తాగేది?
ఆ నీళ్ళల్లో అన్నం వండితే బాగుండదు. ఈ నీళ్ళే మాకు తాగేది.
అట్టనే జిగురు జిగురుగా వచ్చేస్తున్నది, జిగురు జిగురుగా. అదేం సార్, మాకు ఇంతకు మీదట నీళ్లు బాగుండేవి. అప్పుడు ఎవరు పట్టించుకోవాలా, ఎవరికి చెప్పదలుచుకోవాలా. కానీ నీళ్లు పైపులు పోయిన తర్వాత నీళ్లు బాగా రానప్పుడు సతీయాలం వచ్చి చెప్పినాం. సతీయాలం చెప్పిన తర్వాత వచ్చినారు. వచ్చి చిల్లుల పైపులు చిలిం పైపులు అవి వేయొద్దన్నాం. తప్పనిసరిగా వాళ్ళు అయ్యే వేసినారు. వేసేసే మా వేసి ఒక సంవత్సరం అయింది సార్, సంవత్సరం నుంచే.
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా వేసి పైపులు? ఓకే అమ్మా.
సంవత్సరం నుంచి
ఐదారు నెలలు అయ్యి ఉంటుంది సార్.
లేదమ్మా, ఆ మాదిరిగా సార్ ఆ నీళ్ళే మేము అన్నం వండుకునేది, ఆ నీళ్ళే తాగేది, అన్నీ మాకు చైక్రంగా బోరు నీళ్ళు మాత్రమే సార్.
వేస్తున్నారు.
బోర్ నీళ్ళు రావట్లేదమ్మా ఇది బోర్ నీళ్ళు.
ఏది కుళాయి నీళ్ళ అవి
అవునమ్మా.
అది అన్నం అన్నం అన్నం.
ఎప్పుడు ఇది ఈది ఈది కుళాయి కదా సార్, ఈది కుళాయ వాళ్ళ టైంకి వదలతారు. టైంకు ఒక రోజు ఇటుపక్క ఎనిమిది గంటలకి, తొమ్మిది గంటలకి, పది గంటలకు వదులుతారు. అటు పరిస్థితుల్లో మేము నిద్ర కాసుకొని ఉండి మేము పట్టుకుంటాం.
సార్ మేము ఈ బోర్ నీళ్ళే సార్ తాగేదానికి, వంట చేసుకునేదానికి అన్నిటికీ బోర్ నీళ్ళే వాడతాం మేము. గత సంవత్సరంగా నీళ్లు మాకు సరిగ్గా రావటం లేదు, రిపేర్ అయిపోయింది బోరు. అధికారులు తెలియపరిచినా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. రెండు మూడు మాటలు సచివాలయం తిరిగితే ఒకసారి పంపించినారు మనుషుల్ని. అవి పైపులు బయట తీస్తే సిలువులు చిల్లులు పడిపోయినాయి పైపులు. అయ్యి ఇద్దరు నేను పక్కిళ్ళ వాళ్ళు అందరం గొడవ చేసాం వాళ్ళతో, మాకు మంచి పైపులు వేయండి, ప్లాస్టిక్ పైపులు వేయండి అని. అయినా వాళ్ళు పట్టించుకోకుండా సరే అని వెళ్ళిపోయి మళ్ళీ మర్రోజు మర్రోజు వచ్చి ఆ పైపులే బిగించేసి వెళ్ళిపోయినారు.
అయ్యే.
మేము చూడకూడలేదు, ఆ పైపులే బిగించేసి వెళ్ళారు. సరే బిగించేసిపోయారు కదా అని బాగా వస్తున్నాయి నీళ్ళు అని వచ్చి మేము చూస్తే మొత్తం సిలువలు వస్తూ ఉన్నాయి, బురదలు వస్తూ ఉన్నాయి. తాగేదానికి నీళ్ళకు కూడా లేకుండా మేము అల్లాడుతూ ఉన్నాం సార్. దయచేసి అధికారులకు తెలియపరుస్తూ ఉన్నాం మేము. మాకు తాగే నీళ్ళు వసతి ఏర్పరచండి మాకు సార్.
ఏ ఏరియా అమ్మా ఇది?
ఇది మన్నారు పోలూరు సార్, నూకలపాలెం రోడ్డు.